సబితక్కకు అలాగే దయానంద్ కాకా గారికి, నేను మీకోసం ఏం చేయడానికైనా రెడీ ఉన్నా, కానీ నేను ఎవరి కోసం నా తరపు నుంచి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కానీ ఈరోజు మీ మంచితనం వల్ల, మీ మాట కోసం, మీకోసం ఈ
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో జరిగిన పొరపాటు జరగకుండా సరైన నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుతున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా బాగు చేసుకున్నారు కేసీఆర్ గారు అనేది ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దగ్గర ఆలోచిస్తుంటే ఒక్కొక్కటి అర్థమవుతూ ఉంటుంది. 7 గంటల కరెంటుని 24 గంటల కరెంటు చేశారు. బోర్ల మీద ఆధారపడి నీళ్ళు తాగుతున్న కుటుంబాలకి ఇంటింటికి నల్లా ఇచ్చి నల్లా ద్వారా మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చున్నారు. కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులను చేస్తూ ఈరోజు ప్రతి ఎకరాకి నీళ్ళు అందించాలని సంకల్పంతో చేశారు. సంక్షేమానికైతే కేసీఆర్ గారి పాలన స్వర్ణయుగంగా ఉండింది. ఆడబిడ్డ పెళ్ళైతే 1,00,000 రూపాయలు ఇవ్వాలని, ప్రతి పేద బిడ్డ బాగా చదువుకోవాలని గురుకులాలు 1000 పైన గురుకులాలు ఏర్పాటు చేయడం, దాని ఇంటర్మీడియట్ కానీ లా కాలేజెస్ వరకు అప్గ్రేడ్ చేస్తున్నారు కొన్ని గురుకులాలు అయితే. మహేష్ నియోజకవర్గంలో బీసీ గురుకులంలో లా కాలేజ్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే పేద బిడ్డలు బాగా చదువుకోవాలనే ఆలోచనతో తీసుకున్న నిర్ణయాలలో ఇవి ప్రధానంగా దేశంలో ఎక్కడ లేని విధంగా గురుకులాల వ్యవస్థను తీసుకొచ్చి గురుకులాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు కంపెనీలను పెట్టుబడులను బాగా ఆకర్షించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా క్రియేట్ చేయడం వల్ల కంపెనీలన్నీ కూడా దేశంలో, భారతదేశంలో ఎక్కడొచ్చినా ఫస్ట్ తెలంగాణకు పోవాలనే విధంగా పెట్టుబడులన్నీ కూడా రాష్ట్రానికి సాధించుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించున్నారు. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించిన విషయాన్ని ప్రతి ఉద్యోగం తీసుకున్న ప్రతి యువకుడికి ఈరోజు తెలుస్తున్న విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. ఈరోజు 4 నెలల్లోనే మార్పు తీసుకొస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన మార్పు తీసుకొచ్చిందని ప్రజలు ఇప్పటికే గమనిస్తూ ఉన్నారు. 2000 పెన్షన్, 200 ఉన్న పెన్షన్ 2000 కేసీఆర్ గారు చేస్తే ఆ 2000 పెన్షన్ ఇవ్వడానికి కూడా ఇప్పటికి చేతనైతే లేదు. ఈరోజు 20వ తారీఖు ఫస్ట్కి ఇవ్వాల్సిన పెన్షన్ ఇప్పటి వరకు కూడా కనీసం పెన్షన్ ఇవ్వని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. రైతు బంధు లాంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి రైతులకు వెన్నపూసగా కేసీఆర్ గారు పనిచేశారు. కానీ ఆ రైతు బంధు రాని రైతులు ఎంతోమంది ఉన్నారు రాష్ట్రంలో. మేము అడిగితేనేమో కేసీఆర్ గారిని తిట్టడం, బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టడం మొదలు పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ ఊర్లలోకి వెళ్ళి ఏ ఒక్కరిని కదిలించినా ఈరోజు రైతు బంధు రాని కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. ఆ రైతులందరికీ ఈరోజు ఇప్పటికీ 2 సార్లు ధాన్యం కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. ధాన్యము గిట్టుబాటు ధర తర్వాత 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. కానీ ఇప్పటివరకు ఉలుకు పలుకు లేదు.
రాగానే డిసెంబర్ 9వ తారీఖు నాడే 2 లక్షల రుణమాఫీ చేస్తాను. కానీ దాని గురించి ఇప్పటికే 3 సార్లు పోస్ట్ పోన్ చేస్తున్నాడు. ఆగస్టు 15 తర్వాత అది కూడా ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. స్పష్టంగా తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. కాళేశ్వరం ప్రాజెక్టుని చిన్న రిపేర్ చేస్తే అయిపోయేదానికి ఇన్ని రోజులు మార్చి మార్చి ఇప్పటి వరకు దాన్ని రిపేర్ చేయకుండా రైతులకు నీళ్ళు అందించాల్సిన ప్రాజెక్టు ఈరోజు ఆ నీళ్ళు ఇవ్వకుండా రైతులను ఏ విధంగా గోసపెట్టినాడో చూస్తున్నాం. అంటే నీళ్లు ఉన్నా కూడా కరువు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ప్రజలు ఇప్పటికే గమనించున్నారు. కేసీఆర్ గారు ఏమో పంటలు ఎండిపోయి రైతులందరూ ఇబ్బందులు పడుతున్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పొలాల చుట్టూ తిరుగుతూ ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో ఐపీఎల్ మ్యాచ్లు చూసుకుంటూ కూర్చున్నారు. ఇది ప్రజలు ఇప్పటికీ గమనించాలి. ఎవరికి కన్సర్న్ ఉంది, ప్రజల పట్ల ఎవరికి బాధ్యతగా పనిచేస్తున్నాను ఇప్పటికైనా గమనించి ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఇంకొకటి మాట్లాడుతున్నారు, రెండు నేషనల్ పార్టీసే గెలుస్తాయి, ప్రాంతీయ పార్టీకి ఏం అవసరం అంటున్నారు. కానీ ప్రాంతీయ పార్టీ ఈరోజు కేసీఆర్ గారు ఆ రోజు ఇద్దరు ఎంపీలు ఉండడం వల్లనే తెలంగాణ గొంతు అక్కడ వినిపించున్నారు, తెలంగాణ గోస అక్కడ వినిపించున్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించున్నారు. ఈ రాష్ట్రం పట్ల ప్రశ్నించాలన్నా, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన ఉండాలన్నా అదొక బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది. తెలంగాణ గొంతుక కావాలంటే పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరుతా ఉన్నాను. ప్రత్యేకంగా చేవెళ్ల పార్లమెంట్లో ఒక బీసీ అభ్యర్థిని ఇచ్చున్నారు. దాదాపుగా 96 కులాలను ఏకం చేసిన నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ గారు ఒక మంచి వ్యక్తిని కేసీఆర్ గారు డిసైడ్ చేస్తున్నారు. అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బడుగు బలహీన వర్గాల సబ్బండ వర్గాల గొంతు పార్లమెంట్లో వినిపించాలంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కొట్టేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని చేవెళ్ల పార్లమెంట్ను గెలిపించమని పెద్ద ఎత్తున కోరుతా ఉన్నాను. ఈరోజు సరూర్ నగర్ డివిజన్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అధ్యక్షుడు మహేందర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, అదే అంకిరెడ్డి గారు, కొండలరెడ్డి గారు, మిగతా సోదరులందరూ కలిసి ఈరోజు కార్యక్రమాన్ని పెట్టున్నారు. అందరు కూడా పైన నాయకులు.